హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మూడు రకాల విత్తనాలతో గుగ్గిళ్ళు వండుకోవటం అండి. గుగ్గిళ్ళు ఎలా తాలింపు వేసుకోవాలి, అందులో ఉండే పోషక విలువలు ఏంటో అనేది నేను చక్కగా వివరిస్తాను. ఇలా గుగ్గిళ్ళు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పున్నర రాజ్మా తీసుకుంటున్నాను. రాజ్మా లేదా కిడ్నీ బీన్స్ అంటారు. ఈ కిడ్నీ బీన్స్లో ప్రోటీన్స్, ఫైబర్ అధికంగా ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ రాజ్మాలో fifteen point two grams fibre ఉంటుంది. రాజ్మాలో గ్లైసెమిక్ ఇండెక్స్, యాంటీ ఆక్సిడెంట్స్ తక్కువగా ఉండటం వల్ల బ్లడ్ షుగర్ను అదుపులో ఉంచుతుంది. బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్ పుష్కలంగా ఉండి ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. మా పొలంలో పండిన కాబోలి శనగలను ఒక రెండు కప్పులు తీసుకుంటున్నాను. కాబోలి శనగలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ రెండింటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. వీటితో పాటు ఒక కప్పు బొబ్బర్లు లేదా అలసందలు, తెల్ల అలసందలు అంటారు. నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. అలసందలు ఆరోగ్యానికి చాలా మంచిది. అలసందల్లో విటమిన్ కే పుష్కలంగా దొరుకుతుంది. దీనివలన నరాలకు మంచి బలాన్ని అందిస్తుంది. అంతేకాకుండా శరీరంలో ఉండే హానికర టాక్సిన్స్ను నియంత్రిస్తుంది. బాడీలో ఉండే కొవ్వును కూడా కరిగిస్తుంది. రోజు ఒక కప్పు తినడం వల్ల చాలా మంచిది. వెయిట్ లాస్ కూడా, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచి ఉపయోగకరం ఈ అలసందలు. అంతేకాకుండా మనకి ఐరన్, మెగ్నీషియం, ఎనర్జీ లెవెల్స్ పెరిగేలాగా ఈ అలసందలు ఉపయోగపడతాయి. ఎనిమిది గంటల తర్వాత శనగలు, బొబ్బర్లు ఈ విధంగా నానాయండి. శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో గాలించుకొని పక్కన పెట్టుకోవాలి. శనగల్లో చాలా మంచి పోషకాలు ఉంటాయండి. ప్రోటీను, ఫైబరు ఎక్కువగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వారికి శనగలు చాలా మంచిగా ఉపయోగపడతాయి. మాంసం తినేవారికి మాంసాహారంతో వచ్చే ప్రోటీను, ఇతర లాభాలన్నీ ఈ శనగలు తినటం వల్ల వెజిటేరియన్స్కి మంచిగా లాభాలు పొందుతారు. అలసందలు నాలుగు గంటలు నానబెడితే సరిపోతుందండి. శనగలు కిడ్నీ బీన్స్ లాగా ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. మొత్తం కలిపి ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకొని వీటిని ఈ విత్తనాల్ని గాలిచ్చుకొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎండాకాలంలో ఆయిల్ ఫుడ్ తినడానికి ఎవరైనా ఎక్కువగా ఇష్టపడము. ఇలా చక్కగా గుగ్గిళ్ళు వండుకొని తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది.
డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి ఎంతో ఉపయోగకరం. పిల్లలు కూడా ఎత్తు పెరగడానికి చాలా ఉపయోగపడతాయండి. ఇందులో ఎక్కువగా ప్రోటీన్ ఉండటం వల్ల, ఫైబర్ ఉండటం వల్ల మలబద్ధకం ఉన్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఫైబర్ అనేది పొట్టలో ఉన్న చెడు పదార్థాలన్నింటినీ లాగేసి బయటికి పంపేస్తుంది. మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల. ఇలా ఒకే రకమైన గుగ్గిళ్ళు వండే కంటే రెండు మూడు రకాల విత్తనాలు కలిపి గుగ్గిళ్ళు వండుకుంటే పిల్లలకు కూడా బోరు కొట్టకుండా ఉంటుంది, పెద్దవాళ్ళకు కూడా బోరు కొట్టకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని ప్రెషర్ పోయినాక తీసాను. మొత్తం చూడండి చాలా మెత్తగా చక్కగా ఉడికిపోయాయి. గుగ్గిళ్ళన్నిటినీ స్ట్రైనర్లో వేసి ఇందులో ఉన్న వాటర్ని వడకట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటికి తాలింపుకి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. తాలింపుకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి గుగ్గిళ్ళకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ ఒక్కొక్క హాఫ్ స్పూన్ వరకు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక కప్పు తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఇందులోకి క్యాప్సికమ్ ముక్కలు కూడా ఒక కప్పు వేసుకోవాలి. క్యాప్సికంలో సి విటమిన్ అనేది అధికంగా ఉంటుంది. ఇలా ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకోవటం, తాలింపు వేసుకోవటం వల్ల చాలా మంచిగా ఉంటుంది ఆరోగ్యానికి. పచ్చిమిర్చి ఒక ఐదారు మీరు తినే కారానికి తగిన విధంగా వేసుకోండి. ఇక్కడ నేను పచ్చిమిర్చి మాత్రమే వాడుతున్నాను, ఎలాంటి ఎండు కారం వేసుకోవట్లేదు. అందుకని నేను కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు ఎక్కువగానే వేసుకున్నాను. కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన టమాటా ముక్కలు ఒక పావు కప్పు వేసుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ గుగ్గిల్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి పావు స్పూను సరిపోతుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి తరిగిన క్యారెట్ తురుము ఒక కప్పు వేసుకోవాలి. చక్కగా క్యారెట్ తురుము కూడా మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం ముక్కలు వేగిన తర్వాత ఇందులోకి ఉడికిచ్చి వడకట్టుకున్న కిడ్నీ బీన్స్, అలసందలు అన్నీ ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని తాలింపు అంతా బాగా పట్టే విధంగా మొత్తం కలుపుకొని ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చక్కగా ఇన్ని రకాల విత్తనాలు కలుపుకొని తింటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కొంచెం వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. తర్వాత సర్వ్ చేసేటప్పుడు నిమ్మకాయ రసం కొంచెం పిండి ఇచ్చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరికొంతమందికి నా వీడియో అనేది చేరుకుంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.